మీరు చూస్తున్నారు Telangana Samachar.
దీక్షాదివస్‌ను పురస్కరించుకుని బిఆర్ఎస్వి ఆధ్వర్యంలో నగరంలోని శాతవాహన విశ్వవిద్యాలయం వద్ద నిర్వహించిన కార్యక్రమానికి మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి పాల్గొన్న విద్యార్థులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, విద్యార్థుల భవిష్యత్తు, ఉద్యమ విలువలను కాపాడే బాధ్యతపై కమలాకర్ దృష్టి సారించారు. సమాజ మార్పుకు విద్యార్థులు ముఖ్య శక్తి అని, కేసీఆర్ నాయకత్వం రాష్ట్ర ప్రగతికి బలమైన పునాదులు వేసిందని గుర్తుచేశారు. విద్య, ఉపాధి అవకాశాల కోసం యువత నిబద్ధతగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటాన్ని మేము చూడలే, కానీ మా కళ్ళ ముందు కూడా భవిష్యత్ తరము గుర్తుండే విధంగా తెలంగాణ ఉద్యమాన్ని మేము చూసాం. ఈరోజు కేసీఆర్ గారు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి ఆమరణ నిరాహార చేసి ఇక ఇదే చివరి పోరాటం, కేంద్ర ప్రభుత్వ కళ్ళు తెరవాలి, ఎంతోమంది తెలంగాణ ఉద్యమం కోసం అమరులైనరు, ఇక ముందు ఒక ఆత్మహత్య కూడా జరగకూడదు. కాబట్టి అందుకే నా యొక్క దీక్షతోటే, నా ఆమరణ దీక్షతోటన్నా తెలంగాణ రావాలని చెప్పేసి కేసీఆర్ ఏదైతే ఆమరణ చేపట్టిండో రోజు ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించిన రోజు కాబట్టి అందుకే ఈరోజు దీక్షా దివస్ అనే కార్యక్రమం పెట్టుకొని ఘనంగా మేము పండుగలాగా జరుపుకుంటున్నాం. అందుకే ఈరోజు పిల్లలందరూ కూడా చెప్పడం జరిగింది, చరిత్ర చెప్పడం జరిగింది. నిజంగా కేసీఆర్ గిట్ట దీక్ష చేపట్టకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ రాకపోతే మా కళ్ళ ముందు చూసినాం, నీళ్లు లేక, నిధులు లేక వలసలు పోయిన పరిస్థితి చూసినాం, రోడ్లు లేక, అభివృద్ధి లేక ఒక కుగ్రామంగా ఉన్న పరిస్థితి మనం చూసినాం. అందుకే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చింది కాబట్టి భూమికి భారం ఇంత పంటలు పండినాయి, 24 గంటలు వస్తుంది, విద్య వచ్చింది, యూనివర్సిటీలు వచ్చేసినాయి. సో పిల్లలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీనికి కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. తెలంగాణ కేసీఆర్ గారు నిజంగానే అమరుడు, నేను అమరదీక్ష చేస్తా అనకపోతే ఈ రాష్ట్రం గత 40-50 సంవత్సరాలు ఎలా అయితే మొండికేసిందో అలాగే మొండికెత్తుండే. అందుకే ఈరోజు తెలంగాణలో గాలి ఉన్నంతసేపు, భూమి ఉన్నంతసేపు కేసీఆర్ గారి పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఇది చరిత్ర, ఈ చరిత్ర భావితరం చెప్పాలని చెప్పేసి ఈరోజు దీక్షా దివస కార్యక్రమం అద్భుతంగా చేస్తున్నాము. ఇది ఎప్పుడు ఈ చరిత్రను ఎవరు కనుమరుగు చేసే పరిస్థితి లేదు, ఎవరు తుడిచిపెట్టే పరిస్థితి లేదు. నిజంగానే ఎంతోమంది ఉద్యమాలు చేసిండ్రు, 1969లో ఉద్యమం చేసిండ్రు, కానీ ఏ ఉద్యమం కూడా రాజకీయ ఉద్యమంగా కనుమరుగైపోయింది తప్ప. కానీ కేసీఆర్ ఒకటే చెప్పారు, ఇది నా రాజకీయ ఉద్యమం కాదు, ప్రజల భవిష్యత్తు ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పేసి, నా కోసం కాదు, నా పిల్లల కోసం కాదు, తెలంగాణ భవిష్యత్ తరం కోసం తెలంగాణ రావాలని చెప్పింది. కాబట్టి అందుకే ప్రతి గుండెల్లో కేసీఆర్ ఉంటాడు కాబట్టి డెఫినెట్గా చరిత్ర చెప్పడం మా బాధ్యత కాబట్టి ఈ విధంగా చరిత్ర చెప్పడం జరిగింది. ప్రజల్లో కూడా బలంగా నాటకపోయింది. ఎస్, ఆ రోజు ఆంగ్లేయుల పరిపాలన విముక్తి చెందింది ఎంతోమంది మేధావులు, కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించింది కేసీఆర్ అమర దీక్ష అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే భూమి ఉన్నంతసేపు కేసీఆర్ పేరు చిరస్థాయి ఉండాలని చెప్పేసి ఈరోజు దీక్ష దివస్ను ఘనంగా జరుపుకుంటున్నాం. Thank you.